ఇదిగోండి తాలింపు అనమాట. ఇది కనబడుతుందా? ఈ తాలింపు అంతా ఇప్పుడు three hundred grams rice boil చేశాను. జస్ట్ ఈ రైస్లో ఇలా యాడ్ చేయాలి. చూసారా ఎంత బాగా కనబడుతుందో చూడండి. నేను ఏం చేసినా మా బాబు కోసమే అండి. నాకు మా పిల్లలంటే చాలా కేరింగ్ అనమాట. నాకు మా పిల్లలంటే అసలు ఎంత లైక్ అనేసి నేను ఇంకా చెప్పలేను మీకు మాటల్లో. మా బాబుకి ముందు రోజే అడిగేస్తా, టిఫిన్ ఏం తింటావు నాన్న, లంచ్ బాక్స్ ఏం పెట్టాలి, ఈవినింగ్ స్నాక్ ఏం కావాలనేసి బాబుని అడిగేసి బాబుకి నచ్చిన విధంగానే నేను ఫుడ్ ప్రిపేర్ చేస్తా. చూడండి ఇవి ఈ స్టేజ్లో ఇది తాంబూలము. ఈ ప్లేట్ వచ్చేసి ఈ ప్లేట్ వచ్చేసి కదులుతూ ఉంది, నాకు కలపడానికి అవైలబిలిటీగా లేదు. ఇదిగోండి ఈ స్టేజ్లో కలపాలి. నాకు మా పిల్లలంటే చాలా లైక్. మా నాకు ఇద్దరు బాబులు అనమాట. ఫస్ట్ బాబు వచ్చేసి సిక్స్ ఇయర్స్, సెకండ్ బాబు వచ్చేసి ఫోర్టీన్ మంత్స్ చిన్న బాబు. కానీ పెద్ద బాబు ఏం తింటాడో చిన్న బాబు కూడా అదే లైక్ చేస్తాడనమాట. ఇదిగోండి నిమ్మపండు పులిహోర ఈ స్టేజ్లో చేయాలి. చాలామంది తాలింపు రైస్ అంటారు, కానీ ఈరోజు నేను తాలింపు రైస్ చేయట్లేదు, నిమ్మపండు పులిహోర చేస్తున్నా. ఇదిగోండి ఈరోజు నేను చేసే ఫుడ్ నిమ్మపండు పులిహోర. చూసారా?